Hi friends, welcome back to my channel RupaNaidu life styles. నేనైతే ఆలంపూర్ జోగులాంబ అమ్మవారి దర్శనం వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేనైతే ఊరికి వెళ్తూ ఉన్నాను అనమాట. మాకు ఈ అలంపూర్ చాలా దగ్గర అనమాట. నడుచుకుంటూ కూడా చిన్నప్పటి నుండి వచ్చేవాళ్ళం అలంపూర్కి ఏటి దగ్గర నుండి. సో ఏటవతలేమో మా ఊరు, అలాగే ఏటవతలైతే అమ్మవారి క్షేత్రం అయితే మనకి దర్శనమిస్తూ ఉంటుందన్నమాట. సో చిన్నప్పటి నుండి అమ్మవారి గురించి, అమ్మవారి కథలు అవన్నీ మేమైతే చాలా విన్నామన్నమాట. మీతో అన్నీ నెక్స్ట్ రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. స్వయంభుగా వెలిసింది మనకి ఐదవ శక్తిపీఠం అన్నమాట అలంపూర్ జోగులాంబ. ఎవరైనా ఇంకా దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా మా తెలంగాణకైతే వచ్చేసేయండి. చాలా పవర్ఫుల్ దేవత అన్నమాట. నెక్స్ట్ మేమైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, బయటికి వచ్చాము. అలాగే టెంకాయ కొట్టిన తర్వాత మనకి ఇక్కడ చీరలు అయితే వేలంపాటలో ఉంటాయన్నమాట. వేలంపాట వేసి ఆల్రెడీ మనకి రేట్స్ అయితే రాసి పెట్టింటారు. అప్పట్లో అయితే మేము వేలంపాటకు వచ్చేవాళ్ళం అనమాట. ఎవరైతే కాస్ట్ కొంచెం ఎక్కువ ప్రైస్లో పాడతారో సో వాళ్ళకైతే శారీస్ అనేవి ఇచ్చేవారనమాట. ఇంక ఇప్పుడైతే ఫిక్స్డ్ రేట్లో మనకి ఇప్పుడు థౌజండ్ రూపీస్ శారీ మనం అమ్మవారికి పెట్టామనుకో దాంట్లో హాఫ్ రేట్ అనమాట. అలా అయితే మనకి ఇక్కడ శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. మీకు ఏవైనా నచ్చితే అమ్మవారి శారీస్ అయితే మనం కొనుక్కొని కట్టుకోవచ్చు. కానీ ఎలాంటి టైంలో అంటే అలా కట్టుకోకూడదు అనమాట. మంచి నీట్గా నిష్టగా ఉన్నప్పుడు అమ్మవారి శారీస్ అయితే కట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కుంకుమ అలాగే శారీస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ శివాలయంలోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ కూడా శివయ్య దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా తర్వాత అయితే మేము ఊరికి వెళ్తాము. ఎల్లమ్మ చేస్తూ ఉన్నారు పెద్దనాన్న వాళ్ళు. సో అందుకైతే మేము వచ్చేసామన్నమాట. మేము తర్వాత అయినా ఊరికి వచ్చిన ప్రతిసారి అమ్మవారి దర్శనం అయితే తప్పకుండా చేసుకుంటూ ఉంటాను. సో ఈసారి ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత అనుకున్నాను, కానీ అమ్మవారు అయితే ఫస్ట్ రాగానే మమ్మల్ని అయితే పిలుచుకుందనమాట. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. చూస్తూ ఉన్నారు కదా, మనకి జోగులాంబ అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ ఏటి దగ్గరికి అయితే వచ్చేసాను. సో మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఇదంతా నడిచి నడిచి వచ్చేవాళ్ళం అనమాట. చూస్తున్నారు కదా, ఆ నీళ్ళల్లో కూడా నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. వర్షాకాలం అయితే పడవలు వస్తాయన్నమాట. ఇప్పుడు ఏం లేదు, జస్ట్ మోకాళ్ళ లోతు అలా ఉంటుంది అనమాట. మాకు దారి ఉంటుంది. సో అలా అయితే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం. ఇప్పుడైతే ఇదిగో చూడండి, ఈ రూట్ అయితే వేశారనమాట బ్రిడ్జ్. లేదంటే ఎప్పుడు చూసినా మేము నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉంటాము. నెక్స్ట్ బ్లాగ్స్ వచ్చేసరికి మా ఇంట్లో వీడియోస్ అయితే వస్తాయి. తప్పకుండా అందరు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.